అమ్మో, గాలి మోటార్ల తిరిగి ప్రపంచ దేశాల యుద్ధాలు ఆపి మరి శాంతికి బాటలు వేసి ప్రజాశాంతి దూతగా పేరు తెచ్చుకొని ప్రజాశాంతి పార్టీకి పెద్దగా బాధ్యత వహిస్తున్న పాలన్న పచార అయ్యా వామ్మో, చిన్న సన్నగా పోతలేదుగా ముంగడికి. ఇంత పని ఏమనుకొస్తుండో sir.
Nation, secular nation, fundamental rights are being violated. Article fourteen, nineteen, twenty-one are violated. Article three twenty-four and three, so many articles I am quoting. Election Commission has responsibility. Therefore, the Honorable High Court, I have approached.
నీ ఎంగిలి పీసు పాస్ పాడిగాను పర్యాసం పైన వేసుకొని జానతనం జత చేసుకున్నట్టు పరాయి వాళ్ళ భాషతోటి పటాయించుడు సారు. కానీ ఏదన్నా కక్కేది ఉంటే కమ్మని తెలుగులో ఎల్లగక్క అదే పాలన.
నీతి జరగాలని ప్రార్థించండి. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి. అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుదాం. పాలన రావాలి, పాలన మారాలి. Seven five six nine double four one two seven ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా, మీరు బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నాలుగులో. టీడీపీని కాదని, బీజేపీని కాదని, బీఆర్ఎస్ని కాదని, అది మన పార్టీ.
ఇన్నారుల్లో సినిమాలలో పనిచేసిన నవ్వుల రాజా బాహుమోహన్ కంటే ఎక్కువనా మీరు? సారు ఏదో నెంబర్ కూడా చెప్పిండు కింద, ఇప్పుడే ఫోన్లో కొట్టుర్రి, మిసుడు కాలు ఇవ్వుర్రి, పాల్సారు పార్టీలో షరీక గారి అని అనుకొస్తుండ్రు. ఇంతేనా, ఇంకెవరైనా షరీక్ అయ్యరే పాలన మన పార్టీలా?
ముద్రగడ పద్మనాభం ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు?
ఏ సిక్స్టీ డౌన్ చేయండి అన్న బాబు.
ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేరండి, నెరవేర్చండి, పూలే ఆశయాలు నెరవేర్చండి.
డౌన్ చేయండి బాబు లోగోలు. ఫేస్ కెమెరా డౌన్ చేయండి.
మనం B C, S C, S T, Christian, Muslim తొంభై శాతం ఉన్నాం, ఎనభై ఆరు శాతం కంటే పైన. ఏ రెండు కులాలే రెండు కుటుంబాలనే ఏలాలి.
ఆర్కే డౌన్ చేయ లోగోలు కొంచెం.
నేను మీ కొరకు వచ్చా, దేవుడు పంపగా. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ seven five six nine double four one two seven five call చేయండి. Seven five six nine double four one two seven five call చేయండి. జాయిన్ అవ్వండి, మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబానికి ఉన్న ఐదు కోట్ల అప్పు తీర్చుతాను, అభివృద్ధి చేస్తాను, మీ కన్నీరు తుడుస్తాను.
అలా డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి అన్న ముందు వాళ్ళు.